నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం మోడల్ స్కూల్ ప్రాంగణం నందు ఎస్ఐ రవిప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా పెనగలూరు మండలంలోని అన్ని హై స్కూల్ మరియు కాలేజీ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ వేదికను అలంకరించిన మండల అధికారులకి, ఇతర అధికారులకి మరియు పాత్రికా మిత్రులకి, అలాగే స్టూడెంట్స్కి నా యొక్క నమస్కారాలు. ఈ ప్రపంచ అంతర్జాతీయ మారక ద్రవ్య నిరోధక దినోత్సవము మనం అందరం జరుపుకుంటున్నాం. దీని అర్థం ఏంటంటే ఈ మారక ద్రవ్యాలు వినియోగాన్ని అరికట్టడంలో మనమందరం పాలు పంచుకున్నందుకు ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. ఈ మారక ద్రవ్యాలు యాక్చువల్గా పాశ్చాత్య దేశాలు అంటే ఫారిన్ కంట్రీస్లో ఎక్కువ కల్చర్ ఉండేది. అది క్రమేపీనా మన దేశానికి రావడం, ముఖ్యంగా ఈ మారక ద్రవ్యాల వినియోగం అనేది ప్రస్తుత సమాజంలో యూత్ ఎక్కువగా అంటే యంగ్ జనరేషన్ అంతా కూడా దాన్ని ఎక్కువ యూటిలైజ్ చేయడం, దానివల్ల ఆరోగ్యాలు వ్యక్తిగత ఆర్థికంగా అన్ని క్షీణించడం, దానివల్ల రకరకాల నేరాలు జరగడం. ఇందాక ఒక పాప జరిగే పాప చెప్పినప్పుడు విన్నాం. ఇది వినియోగించడం వల్ల వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్యము, వ్యక్తిగత సమస్య కాకుండా ఇతరులకు కూడా సమస్యను సృష్టించేదానికి చాలా దారులు ఉన్నాయి. అంటే వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ ఆర్థికంగా వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళ దొంగతనాలు జరగడము, లేదంటే వేరే ఇంకా వేరే క్రిమినల్ చర్యలు, ఇంకా అంటే గొడవలు ఇవన్నీ జరగడం కూడా దీనివల్ల ఎక్కువ ఉంది. అలాగే ఈ డ్రగ్స్ అనేది ఏదో కాదు, సిగరెట్ కాంచి మొదలవుతే కొకైను వీటి వరకు, అంటే గంజాయి, తర్వాత హెరాయిన్, ఇవన్నీ కూడా డ్రగ్స్ కింద ఎక్కడ ఎక్కడి నుంచో రావు. ఇవి అన్నీ కూడా సిగరెట్తో మొదలైనప్పటి నుంచి పిల్లలు సిగరెట్ సిగరెట్ ఏం కాదులే అని పిల్లలు స్టార్ట్ చేస్తున్నారు. చాలామంది మన యు మన మండలంలో ఇంతవరకు అయితే కేసు అయితే రిజిస్టర్ కాలేదు. అది సైలెంట్గా చాప కింద నీరులాగా స్కూ ఇన్స్టిట్యూట్లకు ప్రాకడము, ఆ ఇన్స్టిట్యూట్లలో అంటే మన హై స్కూల్లో కానీ మన దాంట్లో కానీ ఎక్కడా లేవు, మన కాలేజీలో కానీ ఎక్కడా లేదు. అది క్రమేపీనా ఈ పిల్లలకు సప్లై అవ్వడము, సప్లై దాని ద్వారా ఒకరిని చూసి ఒకరు నేర్చుకుని కన్జ్యూమ్ చేయడం, దానివల్ల వాళ్ళ ప్రవర్తనలో మార్పు రావడం, వాళ్ళు రకరకాల నేరాలకు పాల్పడము ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం. అవి జరగకుండా ఉండాలంటే మనము డ్రగ్స్ జోలికి పోకూడదు. ఆ డ్రగ్స్ జోలికి పోకుండా ఉండాలి. ముఖ్యంగా మా పోలీసు యొక్క పాత్ర ఏంటంటే ఎక్కువ పల్లెల్లో అవేర్నెస్ కలుగజేస్తున్నాం మా మహా మహిళా పోలీసుల ద్వారా, అలాగే మా వీపీ విలేజ్ పోలీస్ ఆఫీసర్ల ద్వారా మేము కూడా స్కూళ్ళల్లో మీటింగ్ పెట్టి ఈ డ్రగ్స్ జోలికి పోతే వాళ్ళ వ్యక్తిగత వికాసం కావచ్చు, వాళ్ళ ఆర్థికంగా లేదంటే సమాజం కూడా వీటి వల్ల అభివృద్ధి అనేది కోల్పోతుందని చెప్పి వాళ్ళకు వాళ్ళ యొక్క గోల్స్ అన్ని రీచ్ అవ్వలేరని చెప్పి వాళ్ళకు అవేర్నెస్ కలుగజేస్తున్నాం. ఈ డ్రగ్స్ కలిగి ఉన్న, ట్రాన్స్పోర్ట్ చేసినా, లేదు వేరే వాళ్లకు తాగమని చెప్పినా దీనికి కొన్ని చట్టాలు ఉన్నవి. ఆ చట్టాలు కూడా చాలా కఠినంగా ఉన్నవి. ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ అని, యాంటీ డ్రగ్ యాక్ట్ అని, ఇవన్నీ చాలా చట్టాలు ఉన్నవి. ఇవి ఏంటంటే ఈ డ్రగ్స్ యాక్ట్ ఒక్కసారి డ్రగ్స్ కేసులో మనము ఇన్వాల్వ్ అయితే చాలా సీరియస్ పనిష్మెంట్ ఉంటుంది. టెన్ ఇయర్స్ అబౌట్ ఇంప్రిజన్మెంట్, ఇట్లా చాలా శిక్షలు ఉన్నాయి. కాబట్టి ఇవి తాగడం, కన్జ్యూమ్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, లేదంటే ఒకరిని వేరే వాళ్ళని తాగమని ప్రోద్బలం చేయడం కానీ, ఇవన్నీ కూడా నేరాలు అవుతాయి. కాబట్టి పిల్లలు ముఖ్యంగా ఎవరన్నా అట్లాంటి ఏదన్నా మీ దృష్టికి వచ్చినా కూడా వెంటనే మీ టీచర్ల దృష్టికి కానీ, లేదంటే తల్లిదండ్రుల దృష్టికి కానీ, లేదంటే మా దృష్టికి కానీ ఖచ్చితంగా తీసుకురావాలని, మనం ఈ డ్రగ్స్ వాడకాన్ని నిరోధించేదానికి మనం కూడా భాగస్వాములు అవుతామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. Thank you.